మంచిగా.
చాలామంది పని చేసుకుని కొంత బిజినెస్ పెట్టుకున్నారు సొంతంగా, రకరకాల చాలామంది బాగానే ఉన్నారు.
ఆహా! సొంతంగా కూడా పెట్టుకున్నారా? అంటే ఎట్లా మరి మీ సెక్యూరిటీ ఆఫీస్ ఏమైనా బ్రాంచీలు ఇస్తారా అక్కడికి ఇక్కడికి ఏమన్నా?
బ్రాంచ్ అంతకుముందు ఉండే, బెంగళూరు ఉండే, విజయవాడ ఉండే. ఈ కరోనా టైంలో కొంచెం సిక్ అయ్యాను నేను 1 year.
అంటే తెలంగాణలో ఏమైనా బ్రాంచీలు పెట్టారు?
బ్రాంచ్ ఏం లేదు,
ఓన్లీ హెడ్ ఆఫీస్ ఇది ఒకటే.
ఇదొకటే, అంత అవసరం లేదు, ఏం లేదు.
అంటే జిల్లా ఒకటి ఉంటుంది కదా అని నేను. అదేం లేదా? అంటే ఇప్పుడు ఎట్లా మీరు ఏమన్నా అడ్వర్టైజ్మెంట్ ఇస్తారా? జాబ్ మేళా అది ఇది ఉన్నాయి పేపర్ అడిగిస్తారా?
పేపర్ ఇస్తాము, మా దగ్గర ఉంటారు మనుషులు, పాత వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే తీసుకొచ్చుకుంటారు పోయి, వాళ్ళే తీసుకొచ్చుకుంటారు.
అవు. కాలేజీకి వస్తుంది. అంటే ఏమన్నా విదేశాలు మరి అటు ఇటు తిరిగినావా?
మన ఇండియా దాటి ఎటుపోలేము మనం. మన ఎక్కువ నాకు దైవభక్తి ఎక్కువ.
ఇంక ఇండియా దాటలే.
18 శక్తిపీఠాలు, 12 జ్యోతిర్లింగాలు చూడాలనుకున్నాం. 60-70% అయిపోయినాయి.
బాగానే తిరిగినావు.
ఇంకా 30% జ్యోతిర్లింగాలు తీరా కంప్లీట్ చేయాలి కదా.
ఇంకా తిరుగుతావా?
18 శక్తిపీఠాలు తిరగాలి, 12 జ్యోతిర్లింగాలు. నాకు దైవభక్తి ఎక్కువ, బాగా ఎక్కువ.
అంతేనా?
ఏ టైం దొరికినా మా భార్య పిల్లలు కలిసి టెంపుల్కి వెళ్తాం తప్ప షికార్లకు పార్కుల పూట తిరిగాం మేము.
మరి ఏమన్నా నీకేమన్నా బాగా ఇబ్బందులైన రోజులు ఏమన్నా కనబడ్డాయా నీకు?
నాకు దేవుడే కాపాడుతుండ్రు, దేవుడే కాపాడు నాకు.
నీకు ఇప్పుడు ఏదైనా చేసేటప్పుడు బాగా ఇప్పుడు పరిస్థితులు కొందరికి ఏర్పడుతుంటాయి.
చాలా వచ్చినాయి అప్పుడు నాకు.
నీకు ఏర్పడ్డాయా? లేకపోతే మంచి హ్యాపీగా కొనసాగుతూ ఇట్నే మంచి నడుస్తుంది. ఇప్పుడు భూలార్భం
లేదు చాలా నాకు ఎంత కష్టం వచ్చినా దేవుడిని నమ్ముకుంటే దేవుడే నన్ను బయటకు తీసుకొస్తాడు.
అయితే వచ్చినాయి కానీ తనంతట అయితే కొన్ని తొలగిపోయినాయి అన్నట్టు.
ఉన్నాడు కదా, మనం ఒక భక్తిగా పెట్టాం కదా, దేవుడిని నమ్ముకోండి కదా, మన చేతిలో మనం తీసుకోవద్దు ఏది కానీ మనం ఏం చేసేలేదు.
దేవుని నమ్ముకొని మనం ఏం చేసేది ఏం లేదు,
మంచి చెడు, మంచి చేసినా దేవుని మొక్కాలి, చెడు వచ్చినా మొక్కాలి.
మొక్కాలి.
డబ్బులు ఇస్తే మొక్కాలి కొందరు, డబ్బులు ఇస్తే మొక్కుతారు, డబ్బులు అయిపోతే మొక్కరు కొందరు.
అంటే దేవుని మీద బాగా కొందరు బిజినెస్ మీదనే పోతారు, దేవుని మొక్కరు. మరి నువ్వు మొక్కుతావా?
నాకు సంబంధం లేదు. నేనైతే ఎక్కడ రెగ్యులర్ టెంపుల్ పోతాం మేము, రెగ్యులర్గా పోతాం మేము.
దేవుని మొక్కుతారు, దేవుని మొక్కుంటేనే చేస్తావా?
మేము ప్రతి పని మా చూడండి ఆఫీస్లో అక్కడ చూడండి ఎన్ని ఫోటోలు, ఏ ఆఫీస్లో ఉండే ఫోటోలు చూపుతారు ఒకసారి రండి.
మరి ఎందరు పిల్లలు? ఎందరు?
ఇద్దరు పాపలు ఒక బాబు.
బాబు
ఒక బాబు వచ్చిండు, దా ఇట్లా నాన్న చెప్పు బాబుని అడగండి,
ఎంత చదువుకుంటున్నారు మరి? నువ్వు ఎంత చదువుతున్నావు?
దా కదా
ఎంత చదువుకుంటున్నావు?
Ninth class.
9th class చదువుతున్నావు. మంచిగా చదువుతున్నావా? ఇంగ్లీష్ తెలుగా బాగా వస్తుంది English?
English.
Your name?
My name is Jayavardhan.
Shivardhan. మరి మంచి మార్క్స్ మంచిగా సంపాదిస్తున్నావా? మరి నువ్వేం చేస్తా అనుకుంటున్నావు?
నేను బిజినెస్.
నువ్వు కూడా బిజినెసేనా?
నాకు సపోర్ట్గా వస్తాడు.
డాడీ అంటే చదవాలి, నువ్వెందుకు బిజినెస్? నౌకరు అందరూ సాఫ్ట్వేర్లు అవుతారు. మరి 9th అయినాక నువ్వు ఇంగ్లీష్ చదివితే రేపు మరి బైపీసో ఎంపీసో తీసుకున్నాక మరి నువ్వు బిజినెస్ చేస్తావని గ్యారంటీ ఏంది?
నేను బిజినెస్.
అంటే ఇక బిజినెస్ కోసమే చదువుతున్నావా? అంటే ఎంత చదవాలనుకున్నావు?
అంటే ఎంబీఏ చేసేసి దాన్ని.
ఆహా, నువ్వు ఎంబీఏ ఎంచుకున్నావా?
లేదు, బీబీఏ చేసి బీబీఏ తర్వాత ఎంబీఏ.
ఎంబీఏ అవుతావు. ఈ ఎంబీఏ అంటే ఇంకేంది, బిజినెస్ మంచిగా ఏది మా బ్యాంకులో ఏదైనా ఏదైనా చూసుకోవచ్చు. ఇంకేం రేపు మేనేజర్ అది పోస్ట్ చూసుకుంటావు.
లేదు, మనమే ఒక బిజినెస్ స్టార్ట్ చేసి.
నువ్వే హెడ్ అవుతావా? ఒక హౌస్ ఓనర్ ఉండి నువ్వు కూడా ఒక 500-600 మందికి నువ్వు కూడా సేవ కల్పిస్తావా? అమ్మో! అంతా కూడా నువ్వు కూడా ఇదే బాటలో మంచిగా వెళ్ళిపోతా అనుకుంటున్నావా? మరి నీకు దీని గురించి నీకు అనుభవం ఎక్కడిది నీకు?
నేర్చుకుంటా.
ఆహా! ఇప్పటి నుంచి నువ్వు దీని గురించి నేర్చుకుంటున్నావు. అందుకే ఆ హెడ్ కుర్చీలో నువ్వే కూర్చున్నావు. అంటే అది నీదే అన్నట్టు ఇక కుర్చీ. అంతేనా? ఆహా!
మా పెద్ద పాప కూడా ఇప్పుడు డిగ్రీ ఎంబీఏ చేసుకుంటుంది.
పర్లేదు. హ్మ్. హ్మ్.
ఎంబీఏ చేసుకొని అది బీబీఏ చేసి ఎంబీఏ చేసుకుంది పెద్ద పాప కూడా.
వాళ్ళు అవును. ఆహా!
పెద్ద పాప కూడా
ఆహా! అందరినీ బీబీఏ నుంచి ఎంబీఏ ఎంచుడు ఇదే ఇక నీది.
ఎంబీఏ.
ఇక బిజినెస్‌లోనే తీస్తున్నాం మొత్తం. అంటే ఏ రూట్ ఉంటే ఆ రూటే మనది. వేరే రూట్‌లో.
అంత చిన్నప్పటి నుంచి మనకి ఇదే అలవాటైంది కాబట్టి ఇక
హ్మ్. మరి రేపు నీకు ఏమన్నా ఇంకా మీ సర్కిల్‌ల మీ ఫ్రెండ్స్ అంటారు అరే! ఇది చేయాలి, అది చేయాలి, మనం జాబ్ అని మరి ఎట్లా అప్పుడు? వాళ్ళ మాట వింటావా? నీ మాట నువ్వేనా?
లేదు, నా మాట.
ఇంకోరి మాట నీకు అవసరం లేదా?
లేదు, నా మాటలే.
అంతే ఇక. ఇక నీకు బిజినెస్ మీద ఒకటే ఎంచుకున్నావు.
అవును.
మరి మీ నాన్న ఆర్మీకి పోవాలని అప్పుడు అనుకో, నువ్వు కూడా పోతే అయిపోతుందిగా.
నాకు ఇంట్రెస్ట్ లేదు.
అది కూడా బిజినెస్. బార్డర్ మీద సైనికుడు అందా?
నాకంత ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్.
ఈయననే నౌకర్లు పెట్టిస్తావా అందరికీ? అంటే బగ్గ చదివి అన్నీ నేర్చుకొని ఇంకా పెద్ద ఎత్తున పొదుపు చేస్తావా బిజినెస్?
బిజినెస్.
దీన్ని ఇంప్రూవ్మెంట్ చేస్తావా? మరి ఇప్పుడు ఒక తెలంగాణ వరకే ఉంది, మరి ఏమన్నా ఇతర రాష్ట్రాలకి ఏమైనా వాగుతావా నువ్వు పోయి?
చూద్దాం.
చేద్దామని నీ ప్రయత్నం ఉందా? అదే అంటున్నా మరి. మంచి best of luck, very good. అయితే ఇంకా మనం ఏందనంటే ఇప్పుడు బిజినెస్లలో మీరు ఫస్ట్ నుంచి ముందుకు పోయారు ఒకటి, అభిమానం పోయింది ఒకటి. మరి ఇంట్లో మీ ఫ్యామిలీ ఏమంటుకుంటారు వాళ్ళు అందాదా?
మా అందరు సపోర్ట్, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఇంత దూరం వచ్చాము మేము ఉండేపటికనే కదా, ఎవరి ఇబ్బంది లేదు, ఏం పర్లేదు.
వాళ్ళందరి సపోర్ట్ నీకు మంచిగానే ఉంది. అంటే ఎవరితోటి నీకు ఎంత ఇబ్బంది ఏమి కలుగుతలేదు. మంచిగా అయితే కూడా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారా?
మొన్న చూడు బాబు ప్రౌన్ శిఖరం 2 days 3 days VR వచ్చాము.
అంతేనా? అంటే మీరు ఇద్దరు వేయరా?
లేదు, నేను పిల్లలు ఫ్యామిలీ తీసుకుపోదాం అంత మధ్యలో, నేను ఒక్కనే పోయేసి వస్తాను.
ఒక్కనే పోయొచ్చినావా?
ఏమన్నా మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా మా ఫ్యాన్స్ తరపున.
మరి ఇంకా ఏమన్నా బిజినెస్లు ఇంకేమన్నా మొదలు పెట్టాలనుకున్నావా?
ప్రస్తుతానికి మ్యారేజ్ బ్యూరో ఒకటి స్టార్ట్ చేశాను, పెట్టాను.
ఈ మ్యారేజ్ కూడా అయితే దీంతో మనకు సరిపోద్ది అంటావా?
ఇంకోటి సాయి చైతన్య is academy start చేయాలని వస్తున్నాను.
ఇంకోటి ఏంటిది?
పిల్లలు tuitions, is academy ఇంకా ట్యూషన్స్ పిల్లలకు ఇక్కడ కొంచెం ట్యూషన్ 7th నుంచి డిగ్రీ వరకు tutorial type tutorial అంటున్నావా, ఆ టైప్ కూడా చేస్తున్నాం.
tuitions, IAS academy. ఆహా, ట్యూషన్స్, ఇంగ్లీష్ మీడియం నేర్పడానికి. ఏది మన English to Telugu, Telugu to English tutorial. అదే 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 తెలుగులో కూడా
ఏ చేసినా పిల్లలకు ఉపయోగపడదు ఎవరికన్నా, మన స్వార్థం కోసం కాకుండా.
అది ఓకే. అది నీకు ఎందుకంటే సమాజ సేవలో మనం ఏది చేసినా కానీ కూడా గొప్పతనంగా ఉండాలి.
అదే
ఇప్పుడు ఏ పని చేసినా మనం ముందుకు వెళ్ళాలన్నా కూడా ఇది చేస్తే ఇది ఎవరికి పనికి వస్తుంది, ఎట్లయితే పనికి వస్తుంది, దీని ఏ రూట్ పోతే మనకు బాగుంటుంది, ఆ రూట్లోనే వాళ్ళకు పంపిస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.
మాది అది
మనం చేసిన దాన్ని కూడా న్యాయం ఉంటుంది, పోయే పని కూడా మనకు మంచిగా ఉంటుంది.
అదే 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 సాయి చైతన్య పెద్ద పాప పేరు పెట్టాం, సాయి చైతన్య is academy tutorial. ఈ బాబు సాయి జయవర్ధన్ మ్యారేజ్ బ్యూరో, ఇంకో సాయి చందన సెక్యూరిటీ, అది కూడా సెక్యూరిటీ.
అది కూడా సెక్యూరిటీ.
సాయి చందన ఇండస్ట్రియల్.
అంటే ఇక అందరి పేరు మీద పెట్టేసినావు ఇప్పటికి.
ముగ్గురు పిల్లలు అంటే మాకు
అదే ఈ బాబు పేరు ఇప్పుడు ఏంది పెళ్లి, మ్యారేజ్ బ్యూరోనా?
Marriage bureau, Jayavardhan marriage bureau.
మరి ఇప్పుడు అన్ననే ఆ మ్యారేజ్ బ్యూరో ఈయన పెళ్లి కూడా అన్ననే చూసుకుంటా,
ఆ టైం కలిసి ఎట్లా మన చేతిలో నిర్ణయం, దైవ నిర్ణయం అది, దైవ నిర్ణయం అది, మనకేం చెప్పలేదుగా.
ఈయననే చూసుకుంటా నీకు ఎట్లా మరి?
ఇంకా
అంతేనా? మరి నీ పేరు మీదనే ఉంది కదా బిజినెస్ అన్నప్పుడు, మరి ఎట్లా నువ్వే చూసుకుంటావు అయ్యా?
అవును.
మమ్మీ చూసుకుంటుంది మ్యారేజ్ బ్యూరో, మమ్మీ చూసుకుంటుంది ఇప్పుడు
నేనే అంటే ఇప్పుడు దాకా అమ్మ చూసుకుంటుంది, తర్వాత నెక్స్ట్ పెద్దాక నేను అన్నీ చూసుకుంటాను.
పెద్దగా అయిన తర్వాత అట్లా.
పెద్ద అయినాక అన్నీ చూసుకుంటావు కరెక్టే. ఇప్పుడు మందికి నువ్వు చేస్తావా, నీకు నువ్వు చేసుకుంటావా?
కొంతమంది అవును పెద్దగా.
మందికి చేస్తావు, నువ్వు చేసుకుంటావా? అది మంచిగానే. అది
మా మిస్సెస్ కూడా దించాము దీనిలో మ్యారేజ్ బ్యూరో ఇన్ఛార్జ్ ఆమె, ఆమెకు ఆ సేర్, ఆమెకు ఆమె క్యాబిన్, నాకు ఈ క్యాబిన్.
ఆహాహా. ఓహో, అటు ఆ క్యాబిన్ ఇటు ఈ క్యాబిన్, చైర్మన్ వైస్ చైర్మన్ అట్లా అంతేనా?
మా మిస్సెస్ మా మిస్సెస్ ఓన్లీ మ్యారేజ్ బ్యూరో section.
నయమే. అంటే వీళ్ళు ఎవరు ఖాళీ ఉంటారన్నమాట ఇప్పుడు అంటే కుటుంబంలో మొత్తం.
ఇక కాలేదు పిల్లలు.